Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ పులి చంద్రశేఖర్ గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మలబద్ధక సమస్య సార్, ఇది బయటికి చెప్పలేరు, ఏంటంటే మోమాట పడిపోతూ ఉంటారు. సో అసలు మనము రోజుకి ఎన్నిసార్లు మూత్ర విసర్జన చేయాలి, మల విసర్జన చేయాలి? అదేవిధంగా ఒకసారి ఒక 4 రోజులు 5 రోజులు దీన్ని ఆపుకుంటే ఏమైనా ప్రాబ్లం వస్తుందా? కొద్దిమంది ఇది రావడం కోసము చాలా ఓవరాల్గా అంటే కొన్ని సిగరెట్లు తాగుతూ ఉంటారు, పాన్ పరాగ్ వేసుకుంటూ ఉంటారు, ఇట్లాంటివన్నీ ఉంటాయి. సో ఈ మలబద్ధక సమస్య ముదిరితే పైల్స్ నుంచి colon cancer వస్తుందని నేను ఒక ఆర్టికల్ చదివా. అది ఎంతవరకు వాస్తవం అండి?
ఓకే, మంచి పాయింట్ అండి. సో రోజుకి ఎన్నిసార్లు మోషన్ వెళ్ళాలి అనేది ఒక క్వశ్చన్. సో తర్వాత మోషన్ రాకపోతే క్యాన్సర్ వస్తుందా అనేది రెండో క్వశ్చన్. సో రోజుకి ఎన్నిసార్లు వెళ్ళాలి అని కాదు, రోజుకి ఎన్నిసార్లు తింటాం అనేది ముఖ్యము. సో <laughs> కొంతమంది అసలు ఏమి తినకుండా మోషనే రాదు వాళ్ళకి. సో అలాగే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు ఒక కరెక్ట్గా 1 year back doctor చేయాల్సింది పేషెంట్ చెప్పిన మాట వినాలి. సో దీంట్లో ఏమైందంటే ఒక 82 ఏళ్ల ముసలావిడ బయట నుంచి బాత్రూమ్ నుంచి వస్తూ కాలు జారి పడితే ఒక హాస్పిటల్లో జాయిన్ చేశారట. ఆవిడకి ఏమమ్మా జరిగింది అని అంటే మోషన్ రావట్లేదని చెప్తాను ట్రై చేస్తుంది. వాళ్ళు కేరళ వాళ్ళు, ఇంక తెలుగులోనే మాట్లాడుతున్నారు.
ఓకే.
సో వాళ్ళు ఏం చేశారు, రావట్లేదు అని చెప్తే అది కాకుండా ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందని అది ఉందని 6 వారాలు మోషన్కి వెళ్ళట్లే. ప్రతిరోజు వచ్చినప్పుడల్లా నేను మోషన్ రావట్లేదు అని ఉంటుంది. మోషన్ రావట్లేదు, రావట్లేదు, రావట్లేదు. సో మోషన్ రాకపోవడం వల్ల వాళ్ళకి యూరినరీ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి. సో మనకి జనరల్గా ఒక మోషన్ ఎలా వస్తుంది అని చూసుకుంటే, తీసుకున్న ఆహారం అంతా డైజెస్ట్ అయిపోయిన తర్వాత ఈ చివరి భాగంలో మనకి మోషన్ ఇక్కడి నుంచి పెద్ద పేగులోంచి స్టార్ట్ అయ్యి కింద వరకు వస్తుంది.
ఓకే.
ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఫస్ట్ పొద్దున్నే మనం లెగంగానే మోషన్కి వెళ్తూ ఉంటాం కదా, ఎందువల్ల అని ఆలోచిస్తే ఇప్పుడు ఇది నార్మల్గా ఎంప్టీగా ఉంటుంది. మనం పొద్దున్న ఆహారం తీసుకున్న తర్వాత కొంతమందికి అలవాటు ఉంటుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నా అనుకోండి, పొద్దున్న కాఫీ తాగితే కానీ అక్కడి నుంచి రిఫ్లెక్సెస్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి స్టూల్స్ ఇక్కడికి వస్తే మోషన్కి వెళ్ళాలి, నా పేగంతా మోషన్తో నిండిపోయిందని ఫీలింగ్ వస్తుంది. కానీ యాక్చువల్లీ మోషన్ మొత్తం పేగంతా ఉంటుంది అప్పటికే, ఓన్లీ లాస్ట్ భాగం వస్తూ ఉంటుంది.
ఓకే.
100 గ్రాములు 150 గ్రామ్స్ అలా వస్తూ ఉంటుంది.
ఓకే.
సో అదే కొంతమందిలో పేగుపోత వ్యాధి ఉన్న వాళ్ళకి ఇది ఇన్ఫ్లేమ్ అయింది అనుకోండి, ప్రతి 5 నిమిషాలకి పరిగెత్తాలనుకుంటారు టాయిలెట్, అర్జెన్సీ అంటాం అన్నమాట దాన్ని.
ఓకే.
సో ఈ రకంగా జరిగిన పేషెంట్స్ ఎవరికైతే మోషన్ రాకుండా ఉన్న వాళ్ళు పైల్స్ వస్తాయా అని క్వశ్చన్ నన్ను అడిగారు.
Yes. Yes.
మంచి పాయింట్ అది. మోషన్ రాకుండా హార్డ్ స్టూల్స్ వచ్చినప్పుడు ఏం చేస్తారు అంటే గట్టిగా ముక్కుతారు. ముక్కినప్పుడు ఆ కింద ఉన్న రక్త కణాలు గట్టిగా బిగుసుకుని ముందుకు రావడం వల్ల పైల్స్ లాగా బయటకు వస్తూ ఉంటాయి.
ఓకే.
సో అది ఒకటి కారణం. రెండో కారణం నేనేం చెప్తున్నాను అని అంటే, మోషన్ రాకపోతే క్యాన్సర్ వస్తుందా అని కాదు.
హుహు.
అప్పుడు దాకా నార్మల్గా వెళ్ళే మోషన్స్ పేషెంట్స్ రావట్లేదు, మోషన్ హార్డ్ అవుతుందో లేకపోతే సరిగ్గా వెళ్ళలేకపోతున్నాను అనేది ఒక indication.
Okay.
Change in bowel habits అంటారు విదేశాల్లో.
ఓహ్!
అది వచ్చినప్పుడు కంపల్సరీ పేగు తనిఖీ చేయించుకోవడం బెటర్. ఎందువల్ల అంటే ముందు ఇనిషియల్గా చిన్న చిన్న కణాల కింద ఇలా స్టార్ట్ అయ్యి ఒక గడ్డలాగా వస్తుంది. ఇంకా క్యాన్సర్గా మారలేదు, క్యాన్సర్గా మారే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో వీళ్ళల్లో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు ఒక పేషెంటు బాంబే నుంచి వచ్చారు. ఆయన బాంబే నుంచి వచ్చిన ఆయన పైల్స్ అని చెప్పి వచ్చాడు.
హుహు.
Piles అని చెప్పి వచ్చిన అతను 50 ఏళ్ళు పైన ఉన్నాడు, రక్తం పడుతుంది.
okay. హుహు.
సరే, నేను ఒక చిన్న సజెషన్ ఇచ్చాను. సరే, ఆయనకున్న హ్యాబిట్స్ వేరు వేరు హ్యాబిట్స్ ఉన్నాయి, సరే కొలనోస్కోపీ కూడా చేయించుకోండి అని అంటే ఈ భాగంలో స్టేజ్ 1 క్యాన్సరు నాకు కనిపించింది.
హుహు. ఓకే.
అదృష్టవంతుడు. సో విదేశాల్లో క్యాన్సరు, కోలాన్ క్యాన్సర్స్ అధికంగా ఉంటాయి అని అనుకుంటున్నాం, కానీ ఇండియాలో కూడా చాలా ఎక్కువ ఉన్నాయి.
ఆ! హ్మ్.
నేను 20-30 ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళల్లో కూడా నేను క్యాన్సర్ కనుక్కోవడం జరిగింది ఇక్కడ.
ఓకే.
సో వాళ్ళు ఎర్లీగా చూస్తే మనం దానికి పేక్ కట్ చేయకుండా దానికి మనం రిమూవ్ చేసుకోవచ్చు.
ఏ స్టేజ్‌లో మనం ట్రీట్ చేయొచ్చు సార్ దీన్ని?
అన్ని స్టేజ్లో ట్రీట్ చేయొచ్చు.
ఓకే.
కానీ ప్రాబ్లం ఏంటంటే మనం విదేశాల్లో ఎటువంటి పేషెంట్స్కి కొలనోస్కోపీ అవసరము అనేది క్వశ్చన్ నేను ఆన్సర్ చేయదలుచుకున్నాను.
ఓకే.
ఏంటంటే 50 ఏళ్ళు పైన దాటిన వాళ్ళందరికీ స్టూల్ ఎగ్జామినేషన్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
సో నాకు మొన్న ఒక పేషెంట్ ఒక ఆయన వచ్చారు, నాకు పాత పేషెంట్, వాళ్ళ మదర్కి విదేశాల్లో కోలాన్ క్యాన్సర్ ఉందో లేదో అని చెప్పి స్టూల్ శాంపుల్ టెస్ట్ ఇస్తారు బ్లడ్ కనుక్కోవడానికి. అది చేయంగానే పాజిటివ్ వచ్చిందంట.
ఓకే. ఓహ్!
పాజిటివ్ రాగానే ఆమె భయపడిపోయి నాకు క్యాన్సర్ ఉంది, ఇమీడియట్గా నేను డాక్టర్ని చూడాలి అనే దానికి వస్తే నేను అక్కడ చేయించుకోనని చెప్పి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి నాతో చేయించుకున్నారు.
హ్మ్.
ఆవిడకి ఈ భాగంలో ఇలా కణితిలాగా ఉన్నది, మొత్తం తీసేయడం జరిగింది.
ఓకే. ఓకే.
అంటే పేగు తీయకుండా ఓన్లీ దాని వరకు తీయొచ్చు.
ఓహ్!
So she was lucky. So విదేశాల్లో మనకి క్యాన్సర్ వస్తుందా లేదా అని చెక్ చేయడానికి స్టూల్ శాంపిల్స్ చేస్తాం.
హ్మ్.
50 ఏళ్ళు దాటిన వాళ్ళకి కొలనోస్కోపీ ఒకసారి చేస్తే మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ చేయించుకుంటారు అక్కడ.
ఓకే.
లేకపోతే రక్తం మలంలోంచి రక్తం పడిన వాళ్ళకి, లేకపోతే అప్పుడు దాకా రోజు ఒకసారి వెళ్ళిన వాళ్ళు రోజుకు 10 సార్లు వెళ్తుంటే వాళ్ళు కూడా చేయించుకుంటూ ఉంటారు.
హ్మ్.
లేకపోతే బరువు తగ్గిన వాళ్ళు కూడా చేయించుకుంటూ ఉంటారు. So దీన్ని కోలాన్ క్యాన్సర్ స్క్రీనింగ్ అంటారు.
okay.
నేను ఎవ్రీ ఇయర్ ఒకసారి మార్చిలో, ఇది colon cancer అవేర్నెస్ అని ఉంటుంది, మార్చిలో నేను వాళ్ళకి ఫ్రీ కొలనోస్కోపీ చేయడం అలాంటివి జరుగుతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
కొంతమంది సబ్స్క్రైబ్ అవుతారు, ఆ టైంలో వచ్చి చేయించుకుంటూ ఉంటారు.
హ్మ్.
This something I want give it to our country. Actually నేను విదేశాల నుంచి వచ్చిన బౌల్ క్యాన్సర్ స్క్రీనింగ్ అని యూకేలో చేస్తూ ఉంటాం.
హ్మ్.
వాళ్ళు కూడా ఇక్కడ ప్రవేశపెట్టాలని అనుకున్నారు. ఏంటంటే ప్రతి ఒక్కరికి they deserve పెద్ద పేగు ఉండాలి, లేదనుకుంటే బ్యాగ్ బయట వేసుకుని టాయిలెట్ బయట ఉంటే చాలా కష్టంగా ఉంటుంది అనమాట.
యెస్. యెస్. యెస్.
సో ఎవరికైతే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎవరికైతే ఎక్కువ మోషన్ వెళ్ళటమో, తక్కువగా వెళ్ళటమో, రక్తం పట్టడమో, లేకపోతే బరువు తగ్గడము, లేకపోతే 50 ఏళ్ళు దాటిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కోలాన్ క్యాన్సర్ స్క్రీనింగ్ అంటాం, ఇవి చేయించుకోండి.
ఓహ్!
సో దానివల్ల మనకి క్యాన్సర్స్ అవాయిడ్ చేసుకోవడానికి, ఎర్లీగా ఉంటే ఒకసారి తీసేసాం అనుకోండి, వాళ్ళలో ఇంక మళ్ళీ క్యాన్సర్ రాదు 5 ఏళ్ళ వరకు.
అవును. యెస్. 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 మొత్తానికి నిర్లక్ష్యం అయితే చేయకూడదు. అంటే ఒకవేళ సరిగా మరీ ఎక్కువ మోషన్ అయినా ప్రాబ్లమే. అట్లని చెప్పేసి అవ్వకున్నా ప్రాబ్లమే.
అది ఏజ్ బట్టి ఫ్యామిలీ హిస్టరీ కూడా చాలా ఇంపార్టెంట్, మర్చిపోయాను నేను.
ఓకే.
కొంతమందికి నాకు మొన్న ఎవరికో చూసాను, 18 ఏళ్ళ బాబుకి వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి క్యాన్సర్ ఉండే. సో ఇంకో అతను, ఒక అతను బెంగళూరు నుంచి వచ్చాడు.
ఓకే.
అతని వయసు 32 ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మొత్తం నోటి దగ్గర కాడి నుంచి మలం వరకు క్యాన్సర్.
ఓహ్!
అతనికి ఆల్రెడీ సగం పేగు తీసేశారు, ఇంకో సగం పేగు మాత్రం ఉంది, అది కూడా తీసేస్తా అన్నారు, బ్యాగ్ పెడతా అన్నారు.
హ్మ్.
అతను నాకు అలా వద్దు అని చెప్పి ఇక్కడికి వచ్చి చాలా ఉన్నాయి అన్నమాట. మొత్తం అంతా చిన్న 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 చిన్నగా కొద్దిగా పెద్ద పెద్దవి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మొత్తం అన్ని ఒకే సిట్టింగ్లో తీయలేక 2 సార్లు తీయాల్సి వచ్చింది.
హ్మ్.
అలా కొంతమంది ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది. ఆ ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ క్యాన్సర్స్ ఉన్న వాళ్ళు కూడా స్క్రీనింగ్ చేయించుకుని ఎండోస్కోపీ ద్వారా మొత్తం ఈ క్యాన్సర్ కణితిని మొత్తం తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్? అంటే మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్‌లో కావచ్చు, లేదంటే మనకున్న అలవాట్ల వల్ల కావచ్చు, లైఫ్ స్టైల్ కావచ్చు, ఎట్లా ఉండాలంటారు?
మంచి పాయింట్ చెప్పారు. సో ఈ కోలాన్ క్యాన్సర్ ఎవరెవరిలో వస్తుంది అనే క్వశ్చన్ ఆయన్ని, తర్వాత లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అంటే ఎలా ఉండాలి.
హ్మ్.
సో ఫైబర్ డైట్ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, కూరగాయలు ఒకప్పుడు మనం బాగా తినేవాళ్ళం, అలాంటివి మంచివి.
యెస్. యెస్. యెస్.
తర్వాత ఫ్రూట్స్, విటమిన్ సిలో ప్రతి ఫ్రూట్లోనూ యాంటీ ఆక్సిడెంట్, క్యాన్సర్ రాకుండా ఉండే తత్వం ప్రతి ప్రతి పండులోనూ ఉంటుంది అది.
హ్మ్. Okay.
You try to eat that one. Number 3, వయసు దాటింది, 50 ఏళ్ళు దాటిన తర్వాత ఒకసారి కొలనోస్కోపీ చేయించుకొని, పెద్ద ఏం ప్రమాదం ఏమి ఉండదు, చాలా simple procedure.
ఆ! హ్మ్.
So you'll have a better outcome. ఇప్పుడు అప్పుడు లేదనుకోండి, క్యాన్సర్గా మారడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది.
యెస్. యెస్.
ఒకసారి చూసినప్పుడు లేదంటే మళ్ళీ కొన్ని it may take like 4-5 years. అందుకు మళ్ళీ 5 years తర్వాత మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటాం అలాంటివి. సో ఎక్కువ హైడ్రేషన్, నీళ్ళు ఎక్కువ తీసుకోండి, అలాంటివన్నీ మంచిగా, అంటే these are the good life styles that you should follow.
హ్మ్. హ్మ్. Yes.
Screening ఒకటి, plenty of water, fibre diet.
Yes.
Okay, ఇందాక మంది అడిగారు రంగులు వేసుకోవడం. ఆ రంగులు ఆపేయండి.
<laughs> Yes.
రంగులు వేసుకుంటే Compulsory ఇక్కడి నుంచి రంగు పడుద్ది,
Yes. నిజమే.
ఆ దాన్నే క్యాన్సర్ అంటారు.
<laughs> ఓకే. ఓకే. చాలా మంచి ఇన్ఫర్మేషన్ సార్.
Okay
ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో.
okay,
so, ఇది అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. Thank you sir. Thank you.
thank you very much.